శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును మీ అభిమానానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నాకు నన్ను ఈ పద్మభూషణ్ వరించిన సందర్భంగా ఇక్కడ హిందూపురంలో ఈ పౌర సన్మానం చేస్తున్నందుకు అంటే ఒక రకంగా నాకు రెండు పుట్టినిల్లు హిందూపురం మా నందమూరి వంశానికి హిందూపురం అంటే పురం ఇక్కడ జరుపుకోవడం ఉన్నది ఒకటి ముఖ్యంగా ఇక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరు అంటే పది లక్షలు వాళ్ళు వెచ్చించిన వాళ్ళు ఉన్నారు ఈ యొక్క కార్యక్రమం కోసం అలాగే ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు లక్షలు ఒక లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అలాగే యాభై వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అలాగే ఒక యాభై రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అందరికీ ఈ కార్యక్రమం ఘన విజయం చేయడానికి వే ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా మా సినిమా కార్యక్రమం కొంటే కంటే కూడా ఎంత అద్భుతంగా నిజంగా చెప్పాలి ఎందుకంటే ఇది మీరు జరుపుకుంటున్న పండగ అది నేను ఒక సంధానకర్తని భగవంతుడికి మీకు నాకు పద్మభూషణ్ రావడం అన్నది అది మరి మీరందరూ కూడా దాన్ని మీ సొంతంగా భావించి ఎలాగైతే నందమూరి నాన్నగారు నాన్నగారి తర్వాత అనే హరికృష్ణ గారు హరిష్ గారి తర్వాత నేను నన్ను ఇక్కడ మీ వాడిగా మీలో ఒకటిగా మీ గుండెల్లో నాకు దీకంటే కూడా చెప్తాను నా సంగతికి వస్తాను నా గుండెల్లో సుస్థిరమైన శాశ్వతమైన స్థానాన్ని మీరందరూ ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ నా హిందూపురం కుటుంబ సభ్యులందరికీ హిందూపురం పుర ప్రముఖులకి అలాగే హిందూపురం ప్రజానికానికి అలాగే నా అభిమానులకి కళా కళాభిమానులకి కళా పోషకులకి అలాగే పాత్రికేయులకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అది నా జన్మ సుకృతంగా భావిస్తున్నాను భూషడుగా భూషలు భూరి వ్యయాంగత తార హారములు భూషిత మృదు మృదుపుష్ప సుగంధ భుగ భూషలు కావు భూరిమయాంగత సారముల్ భూషిత కేశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకములు భూషలు కావు భూషణులు ఇచ్చు పవిత్ర వాగ్ భూషణమే భూషణము భూషణములు నశించు అన్యు అన్నారు అంటే ఒక పద్మభూషణ్ ఇక్కడ ఎంతమంది నా సహచర శాసన మండలి శాసన సభ నిమి శాసన మండలి నిమి అలాగే లోక్సభ నిమి రాజ్యసభ సభ్యులైతేనేమి నా అందరున్నారు నా సహచర అంటే వాళ్ళందరూ పలికిన ప్రతి మాట అంటే మీ అందరూ మాట్లాడినట్టే మేమంతా మీ ప్రతినిధులం మీ సేవకులం రామరాజ్యంలో డైలాగ్ ఉంది ముందు ప్రజల్ని సేవించడం అని ఆ తర్వాతే రాజు అని సో అత మీ అందరికీ ఒక్కొక్కరికి మీరు మాట్లాడిన భూషలు కావన్నాను నా భూషణములు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ చేతి మీదకి వచ్చి మాట్లాడినట్టుగా నేను భావించుకుంటూ మరి ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరికి గుండెల్లో ఆ మహానుభావుడికి స్వరూ స్వరూపంగా నిలిపినందుకు మరి దైవాంశ సంబుధుడు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవమైన విశ్వవిఖ్యాత సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఈ సభాముఖంగా ఆయన్ని స్మరించుకుంటూ వాగర్తావు సంపర్తో వాగ్రత పతిపతే జగత్ మిత్రం ఉందే పార్తి పరమేశ్వరరావు అంటారు అంటే శివ పార్వులతో పోలుస్తారు నా గాయత్ర పరమంతరం నమతు పరదేవత నా హరే పరత స్రాత పాతకం పరం యస్మాత్ పార్థివదేహత యస్మాత్ పార్థివ దేహ ప్రాతపుత్రుని భగవతి గురునాంసి సహస్రం తస్మై మూర్తి పిత్రే సో ముందుగా పుణ్య దంపతులకు వాళ్ళ బిడ్డగా నన్ను పుట్టించినందుకు ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ పద్మభూషణ్ చాలామంది అన్నారు చాలా ఆలస్యంగా ఇచ్చారు మీకు అని నేనన్నా కాదు కాదు సరైన సమయంలోనే ఇచ్చారు అంత దైవలిఖితం ఏది జరిగినా నా జీవితాలు అన్ని కూడా సంఘటనలు కూడా అలాగే జరిగినాయి నేను అటు క్యాన్సర్ హాస్పిటల్ బసవ తార ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అయితేనేమి లేకపోతే ఇటు ఒక శ్రీరామరాజ్యంలో రాముడిగా వేయడం ఏమి వేషం వేయడం ఏంటి అలా ప్రతిదీ నా జీవితంలో ఎంతో స్వారూ సారూప్యం నా నిత్య జీవితంలో సంఘటనలకి నేను చే సినిమాలు చేసిన పాత్రలకి ఎంతో సారూప్యం అలా కలిసి వచ్చింది నాకు నేనన్నా లేదు ఇదే సరైన సమయం ఎందుకంటే నాన్నగారిదేమో శత జయంతి జరుపుకున్నాం ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత భసోతారండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా పదిహేనో సంవత్సరాలు అడుగు పెట్టాను మొన్న మార్చి నెలలో ఆ తర్వాత నాకు వచ్చింది అలాగే నాలుగు సినిమాలు వరుసగా హిట్లో అఖండ కానీ లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఆ తర్వాత డాకు మహారాజు కానివ్వండి నాలుగు సినిమాలు హిట్ల తర్వాత దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు యాభై సంవత్సరాలు హీరోగా మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా దారి మనం మరణము అలా జరిగి జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాలు హీరోగా నాకు నిలబడ్డానికి శక్తినిచ్చిన నా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైనా ఇప్పుడే బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాడుకుంటారు ఏం అవినే ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకునే నాకు పొగరే పొగరంటాను ఎవరిని చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే స్వరూపంతో అదే నన్ను ఊసుకొల్పే ఒక విప్లవ విప్లవంగా అడుగు నేను నడుస్తానని నేను చెప్తుంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ నాక నా నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది నా బాట ముక్కు సూటిగా ఉంటుంది నా వీక్షణ తీక్షణం దర్శనమిస్తుంది అలాగే నా తీరు గంభీర్య ఒక ఘన గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి నా వ్యక్తిత్వం అయితేనేమి నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి లేకపోతే నాలో ఉన్న నిష్కల్మశం అయితేనేమి వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అంటే ఆత్మాభిమానమే నా చిన్నమైనప్పుడు ఆత్మవిశ్వాసంతో నిరువెత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాభిమానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతి నిజాయితీని బద్ధత ఆగా ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక నటుడు అయినంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా ఎంతోమంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ లేకుండా పోయారు కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను ఊరికేదో సినిమా యాక్టర్లు లేకపోతే రామా అబ్బాయి అయినంత మాత్రాన పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరు కూడా మనం మన వంతు మన సంబంధించిందే కాదు ప్రజలకు ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో పాత్రలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు నాన్నగారు కూడా చేయలేని పాత్రలు చేయాలనుకున్నా చేయలేని పాత్రలు చేశాను అందులో ముఖ్యంగా గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా ఆ సినిమా నాన్నగారు చేద్దామనుకున్నారు అని వారికి కారణాల వల్ల చేయలేకపోయారు ఆ సినిమాను నేను చేయడం తటస్థించింది మరి ఇవాళ మనం ఉగాది జరుపుకుంటామంటే ఒక కాలమాన పట్టిక మన హిందువులకి మనం ఒక శఖాన్ని ఏర్పరిచింది ఆ సారి శకం శఖం ఆ గౌతంబిపుత్ర శాతకర్ణి అలాగే సారే ఝా హిచ్చ అలాగే సారీ ఇక్కడ ఒక సర్వమత సౌభ్రానికి రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఒక ఆదర్శం మన హిందూపురం ఇక్కడ అందరూ ముస్లిం మైనారిటీలు అయితేనేమి హిందువులైతేనేమి క్రైస్తవులైతేనేమి అందరు కూడా ఒక కుటుంబ సభ్యులుగా అందరు కూడా ఇక్కడ సమ సమాజ స్థాపనం చేసి ఇక్కడ అందరూ ఒక మంచి చల్లటి చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో మనంతో ఉంటున్నాం అది మన హిందూపురం ఒక గొప్పతనం ఇక సినిమాల జోలికి వస్తే ఈ నా నటి జీవితంలో ఎన్నో పాత్రలు చేశాను మీకు చెప్పాను దానికి ఎన్నోసార్లు చెప్పాను నాకున్న బ్రాహ్మణుని ఐశ్వర్యాలు వైశ్వని మంచిగా మాలని మంచి ఎదురు తిరిగే మాదికని కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాలిని రచకుండి నాయ బ్రాహ్మణుని కలుకి కార్కుండి కల్పంశంలో అయితే యాదముడిని ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని నమ్మను మరిపించే కమ్మని పౌరుషంలో రెట్టినని ఇలా ప్రతి సినిమాలో ఒక్కొక్క ఏ కథ నచ్చితే చాలు అందులో హీరోది ఏ వర్గం జ మన తెలుగు జాతులు అది కాదు చరిత్ర సృష్టించాలన్న నేనే దాన్ని రాయాలన్న నేనే అదే నా నినాదం అదే నా సంతకం ఎన్నో అద్భుతమైన సినిమాలు అందరూ నా నేను చాలాసార్లు నా రెండో ఇలింగ్స్ ఇప్పుడు మొదలైందని చాలా మంది ఏమంటారు పాపం అంటే అది రాపాటు నేను వాళ్ళని ఒక పేరు పేరు పెట్టి కానీ వేలెత్తి కానీ నేను చెప్పడం లేదు అది గ్రాపాటు వాళ్ళ వాళ్ళు ఉచ్చ స్థాయి హీరో నుంచి మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారడం అతిథి జరుగుతుంది నాలుగు హిట్లు ఇచ్చాం రామారావు గారు నంబర్ వన్ హీరో ఉండగా తెలుగు ఇండస్ట్రీలో అంటే నిజం చెప్పాలంటే ఆయన పారితోషికం చూసుకుంటే ఆయన చేసిన సంవత్సరానికి ఎన్ని సినిమాలు ఆ పారితోషికం లెక్కేసుకుంటే ఎవడు సూపర్ హీరో ఎవరు లేడంత పారితోషికం తీసుకున్నవాడు అన్ని సినిమాలకి ఒక్కొక్కరు ఇండివిజువల్గా పారితోషికం ఉండొచ్చు ఎక్కువగా అటువంటి సమయంలో ఆయన చలచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి సమాజం ఏదేవాళ్ళు ప్రజలు ఏదేవాళ్ళు నేను అందులో ఒక అర్చకుండి అని తెలుగుదేశం పార్టీని స్థాపించాను అలాగే ఇప్పుడు నాలుగు ఇట్లు ఇచ్చిన తర్వాత నా రెండో ఇన్నింగ్స్ మొదలవుతుందని చెప్తున్నా అది నేను చెప్పొచ్చేది ఇప్పుడు చూపిస్తా ఇక్కడి నుంచి అస్సలు చూడు ఒకవైపే చూడు రెండో వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావు ఇప్పుడు చూస్తారు ఇక్కడి నుంచి చూపిస్తా అసలు చలనచిత్ర పరిశ్రమ ఇక ముందు ఎటువంటి సినిమాలు ఎటువంటి అంటే మీరు ఊహించని మీకు మీ అంద కూడా అందని సినిమాలు ఎలా చేస్తారో ఇక మీరు చూస్తారు అంటే ఇదంతా ఒక సినిమాలు చేసే ఎక్కువని కాదు లేకపోతే నాకు వయసు అయిపోతుంది దాని కాదు ఆలోచనలు బాగా వేడివేడి కొన్నప్పుడే పంచపక్ష పరమణ పట్టించాలి మనందరూ అన్నారు పంచగట్టులో ఎన్టీ రామారావు గారిని గుర్తు చేశారు మన పద్మభూషణ్ అని దాంట్లో మన మంచి పద్యం ఉంది చీనాటిగా రాశారు దాంట్లో మరి పంచపక్ష పరమాన్నం ఉన్న మన ఆంధ్ర ఏమంట మనం గోంగూర పచ్చడి కోసం గుటకలు వాడు గోంగూర పచ్చడి కోసం గుటకలు వాడు అదే గడపైన ఏది వాడు దాటవాడు వాడు తెలుగు వాడు ఇంకెవ్వడు మన ఇంటి వాడు అని అలాగే మన భాష ఇందాక చాలామంది చెప్పారు డైలాగ్లని మరి తెలుగు ఎన్న దేశము తెలుగు ఏన్న తెలుగు వల్ల పుండ తెలుగు ఒక కండ ఎల్ల నురుగే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స మరి మన భాషని మనం బయట వాళ్ళు అంటారు ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్ అని అనేటువంటి భాష మంది ఆ భాషలో తెలుగు జాతిలో మనం పుట్టడానికి పుట్టడం మన పురుషను సుకుతాం మనంద కనపడాలి అలా తెలుగు భాష కూడా మనం మాట్లాడుతున్నందుకు మనం ఎంతో ఆనందించాలి సో అటువంటి ఈ యొక్క పద్మభూషణ్ సరే నాకు కోరిక తీరుతుంది నాకు కూడా తెలుసు ఎందుకంటే సమాజంలో ఎన్నో సంస్కరణలు తెచ్చారు చాలామంది నేను కాదన్ను సమాజంలో చాలామంది ఎన్నో సంస్కరణలు తెచ్చారు కానీ అవి కథల వరకు లేకపోతే పుస్తకాల వరకు లేకపోతే అవి నెరవేరడం నెరవేరకుండా ఉండే ఎన్నో సంస్కరణ కోసం ప్రయత్నించడం జరిగింది కానీ ఒక ఎన్టీఆర్ నేను చెప్పాను ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు కాదు ఎన్నంటే నటన ఆలయం ఆయన ఇల్లే ఒక నటన ఆలయం టీ అంటే తార మండలంలోని తారక ధ్రువక తారకుడు ఆర్ అంటే రాజా రారాజు రాజర్షి రాజు రాజకీయ దురంధ్రుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు ఎన్టీఆర్ అని మరి ఆయన నిరుపేదలకు అట్టడుగున దారిద్ర రేఖ దిగువ ఉన్న వారందరికీ కనీస భవసరాయన కూడు గూడు గుడ్డ ఇచ్చిన ఒక మహానుభావుడు నందమూరి తారక రామారావు సరే ఆయన బిడ్డగా ఆయన ఒక ఆర్టిస్ట్గా ఆయన వారసుడిగా దాన్ని ఆ పరంపరను ముందుకు తీసుకెళ్ళడం అలాగే ప్రజాసేవలోకి ఎమ్మెల్యేగా అయితేనేమి లేకపోతే బసవంతరూ ఇండోమరిక క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి లేకపోతే నా ఎన్బికే ట్రస్ట్ ద్వారా అయితేనేమి నేను ఒకరిని కాదు భావస్తు రాణి జన్మాంతర సౌదాణి అన్నాడు మహాకవి కాళిదాసు అంటే పూర్వ జన్మలో మనకున్న పరిచయంతో ఈ జన్మలో ఒకరిని మనం పొందగలుగుతాం ఆ వాసన ఆ వాసనతో కానీ ఎన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది మరి ఏ రుణానుబంధమో జన్మ జన్మల అనుబంధము ఏ విడదయ్యలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది మరి వాళ్ళ నా అభిమానులు కూడా ఎంతోమంది సోషల్ మీడియా ద్వారా నేను చేస్తున్న కార్యక్రమాలు అయితేనేమి మంచికి సోషల్ మీడియాని మంచిగా దాన్ని వాడుకుంటూ ఆ మాధ్యమాన్ని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తున్నారు అలాగే ఎంతోమంది మన అనంతపూర్ జగన్ గారు ఉన్నారు లేకపోతే గ్రంథాల చైర్మన్గా మా గౌస్ మోతి నాయన వీళ్ళ పుట్టినరోజు కూడా అనుకుంటా ఎక్కడ గౌస్బాయ్ తుమే జన్మదిన ముబారకో అల్లా తుమే లంబి ఉమార్దే అలాగే ఇంకా చాలామంది ఉన్నారు మోతిలాల్ గారు ఉన్నారు కర్నూలు ఫ్యాన్సు క్యాన్సర్ పేషెంట్స్ ఈ బ్లడ్ క్యాన్సర్ తలదశ చిల్లలకి చిన్న పిల్లలకి వాళ్ళందరూ కూడా సేవలు అందిస్తున్నారు సో అది వాళ్ళందరూ నా అభిమానులను చెప్పుకోవడానికి నాకెంతో గర్వంగా ఉంది నా వారసులను చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది అంటే నేను చెప్పాను నా యొక్క తరతరాలుగా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అని ఈ కార్యక్రమాలు మేమందరం కూడా ఇలాగే కొనసాగిస్తాము అలాగే ఈ యొక్క పరంపరను అలాగే కొనసాగిస్తాం ఈ సేవా కార్యక్రమాలు అన్నింటినీ కూడా నాదొకటే అది కూడా నేను చెప్పాను ఇందాక జరిగి తీరుతుందని రామారావు గురించి మాట్లాడినప్పుడు ఆయనకి భారతరత్న అది తెలుగు వాడి కోరిక ఆయనకి భారతరత్న ఇచ్చి వారికి ముందుగా నా కృతజ్ఞతలు నాకు పద్మభూషణ్ ఇచ్చినందుకు నా కార్యక్రమాలు కానీ ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా ఇచ్చారు పద్మభూషణ్ సరే సంతోషం కానీ రామారావు గారికి భారతరత్న ఇచ్చినప్పుడే వాళ్ళని వాళ్ళని గౌరవించుకున్నట్టని ప్రభు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ముందు అతి త్వరలోనే త్వరగతిలోనే రామారావు గారికి భారతరత్న ఇచ్చి తీరాలన్నది ప్రతి తెలుగువాడి కోరిక మరి ఎన్నో సినిమాలు చేయడానికి మరి నన్ను సాహసించి నా మీద నమ్మకంతో అటు నా నిర్మాతలైతేనేమి లేకపోతే నా దర్శకులైతేనేమి అలాగే సినిమాకి పనిచేసిన ప్రతి సాంకేతిక నిపుణులు అయితేనేమి లేకపోతే పంపిణీదారులు అయితేనేమి అందరూ అందరూ కూడా కష్టపడటం వల్లే అంటే కృషితో నాస్తి దుర్భిక్షం సమిష్టి కృషి వీళ్ళందరూ కృషితోనే ఈరోజు ఎన్ని విజయాలు నేను సాధించగలిగాను అంటే నా అభిమానులు ఉన్నారు నా అభిజయాలకు వాళ్ళు ఎప్పుడూ కృంగిపోలేదు నా విజయాలకు సరే ఇక నా విజయాలు మామూలు విజయాలు కావు దబిడి దిబిడే ఇవాళకి ఒక నాయుడు ఉంది సమరసింహారెడ్డి ఉందంటే ఇప్పుడు కూడా భారతదేశపు చలనచిత్ర పరిశ్రమలో ఏ చిత్రాలు కూడా ఆ రికార్డులను ఇప్పుడు దాకా దగ్గరకు కూడా రాలేవు రాలేదు అది మన చరిత్ర మనం ఏంటంటే ఎప్పుడు కొత్తదనం ఆస్వాదిస్తాం కొత్తదనాన్ని అది నాన్నగారి నుంచి కూడా అది జరుగుతూనే ఉంది ఆయన ముందు ధైర్యం చేసేవారు ఎందుకంటే మనం ప్రతిరోజు వాడే నిత్యవసర వస్తువులం ఆర్టిస్ట్ అన్న వాళ్ళం మరి మేము ఒక కొత్త మార్కెట్ చూస్తున్నాం ఎంత కాంపిటీషన్ ఉందో కాంపిటీషన్ అంటే మా ఆలోచనలు కాంపిటీషన్ కాదు వేరే వాళ్ళకైతే వాళ్ళ భుక్తికి లేకపోతే వాళ్ళ ఉనికికి ఒక కాంపిటీషన్ మాకు మీరుండగా నా కాంపిటీషన్ ఏంటి నేను ఎప్పుడు అందిస్తూనే ఉంటాను నాన్నగారి నుంచి కూడా వాటి మీరు ఆదరిస్తూనే ఉంటారు ఇవాళ మరి తెలుగు చలచిత్ర పరిశ్రమ కూడా ఇవాళ ప్యాన్ ఇండియా లెవెల్లో ఇవాళ మనకి మంచి గుర్తింపు తీసుకొచ్చారు చాలామంది వాళ్ళందరూ కూడా ఒక కళాకారుడిగా ఎందుకంటే ఇది కళలకి నాకు ఇచ్చిన అవార్డు కాబట్టి పద్మభూషణ్ వాళ్ళందరూ కూడా వాళ్ళు అందించిన సేవలకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకెన్నో ఉన్నాయి ఇంకా అభివృద్ధి చేయాల్సినవి వచ్చిన సంవత్సరం లోపే యాభై కోట్లు పెట్టి ప్రతి ఊళ్ళో కూడా టార్ రోడ్డు అలా సీసీ రోడ్లు డ్రైనేజీలు వేయడం నిర్మించడం జరిగింది ఈ ఎన్జిఎం గ్రౌండ్ కూడా రెండు కోట్ల ఇరవై వేల ఇరవై లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియంకి శాంక్షన్ చేయడం జరిగింది అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం ఇంకా ఎన్నో ఇక్కడ మన హిందూపూర్ టౌన్లో కూడా ఒక తొంభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు వీటి కూడా ఇక చాలా ఉన్నాయి ఇది అవన్నీ మాట్లాడుకోవాల్సిన విషయాలు కాదు అయినా ఇంకా చాలా ఉంది చేయడానికి ఇక్కడ అని చెప్పడానికి యువక యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భావితరానికి భారతదేశపు మహాశక్తి మీ అందరూ కూడా పరిశ్రమలు తెచ్చి నేను ఎందుకు అంటానంటే ఈ మాట మీకు ఉపాధి కల్పించాలి మీకు ఉపాధి కల్పించాలంటే పరిశ్రమలు రావాలి కాబట్టి వీట్లన్నిటి మీద దృష్టి కేంద్రీకరించి అతి త్వరలో హిందూపురాన్ని మన రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి నా సినిమాలన్నింటినీ ఆదరించి మరి నన్ను ఇంత గుర్తింపు నాకు తీసుకొచ్చి ఈ స్థాయికి నన్ను పెంచిన నా ప్రజలకైతే ఇందు పురమే కాదు తెలుగు జాతి ప్రజలకు ఇటు ఆంధ్ర అటు తెలంగాణ ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళందరికీ ఈ సభాముఖంగా నా కృతజ్ఞతను తెలియజేసుకుంటూ ఈ పద్మభూషణ్ణి నా శివభారతి స్వరూపులైన మా తల్లిదండ్రులకు ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను అదే బాబు గారు అద్భుతంగా మాట్లాడతారు ఎంతసేపు మాట్లాడడం విల ఉంటుంది కానీ ఎప్పుడూ మాట్లాడని వసుంధర దేవి అమ్మగారు కూడా ఒక్క రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా వారు మాట్లాడడానికి సిద్ధంగా కూడా ఉన్నారు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి మీరు చప్పటిలతో స్వాగతం పలుకుదామా మీరు గొప్పతనం ఏంటంటే బ్రహ్మిణి గారు వసుంధరాదేవి గారు అండ్ మన తేజస్విని వీరందరూ అండ్ భువనేశ్వరి అమ్మ వీరందరూ కలిసి మన గవర్నమెంట్ స్కూల్స్కి అధునాతని అధునాని అధునా అధునాతన అధునాతన పరిజ్ఞానంతో డెవలప్ అవ్వాలని చెప్పి కంప్యూటర్స్ కానివ్వండి ఏను టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆల్ ద ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అంతేకాదు ఏ పండగైనా క్రిస్టియన్స్ పండుగైనా ముస్లింస్ పండుగైనా హిందువుల పండుగైనా సిక్కుల పండుగైనా ఏ పండుగైనా ఇక్కడ వచ్చి మీరంతా మా కుటుంబం అంటూ మీతో పాటు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇట్స్ అమేజింగ్ అండి వారికి హ్యాట్సప్ చెప్తూ వారిని మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాను